అఖిలపక్ష సమావేశాల ద్వారా ఏ రోజైతే మేము ఈ కార్యక్రమం నిర్ణయించినామో ఆ రోజు నుంచి అన్ని పత్రికలలో ప్రభుత్వాలలో ఒక స్థాన చలనం జరుగుతూ ఉంది, చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిన్ననే అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చి జిల్లా కలెక్టర్లను వివిధ జిల్లాలలో మీ దగ్గర రైతులకు పత్తి ఎంత వెళ్తుంది ఎకరానికి 2 డేస్లో 2 రోజులలో రిపోర్ట్ పంపమని చెప్పి ఈ కదలిక రావడం, అట్లనే వేలి ముద్రలు కానీ ఇప్పుడే మా మిత్రుడు గంగా చెప్పినట్టు పహానీలతో కౌలు రైతుల విషయంలో, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతర రైతుల పహానీల విషయంలో అన్నీ కూడా ఇప్పుడు కలెక్టర్లను రెండు ప్రభుత్వాలు ప్రెషర్ పెంచడం జరిగింది.
పానీ.
అంటే దీని అర్థమైంది, ఈ రైతుల యొక్క ఐక్యత కొరకు పాటుపడుతున్నటువంటి పార్టీల యొక్క ఈ ప్రజా సంఘాల యొక్క మరి ఏదైతే డేట్ నిర్ణయం తీసుకున్నామో దానికి తలొగ్గి ఎల్లా వేలిముద్ర లేకుండా చేయాలనేటటువంటి నిర్ణయాన్ని కూడా చర్చ జరుగుతూ ఉంది. మరి అందులోని భాగంగానే ఈరోజు L1 L2 పద్ధతిని కూడా ఎత్తివేయమని చెప్పినాం. ఇలా L1 L2ని కూడా ఎత్తివేయకపోతే ప్రైవేట్ జిన్నింగ్ యజమానులు కూడా ఈరోజు రేపటి సండేకి చూసి మండే నుంచి వాళ్ళు కూడా జిన్నింగ్ ఫ్యాక్టరీని బంద్ పెడతా ఉన్నారు. ఈ రకంగా ఒత్తిడి ప్రభుత్వాలపైన పెరిగింది. అందుకొరకే దయచేసి ఈ పార్టీలన్నీ కలిసి రైతుల కొరకే పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా రాజకీయ స్వార్థం కొరకో స్వలాభం కొరకో ఎవరం పనిచేస్తలేం. అందుకొరకే రైతులారా, రేపు స్వచ్ఛందంగా మీరు 21వ తారీఖు శుక్రవారం రోజున Bhoraj దగ్గర ఉన్నటువంటి రిలయన్స్ పంప్ ఏదైతే ఉందో ఆ రిలయన్స్ పంపు దగ్గర మరి మన నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ గ్రామాలలో దండోరా వేయించండి, దప్పు చాటింపు కార్యక్రమం చేయండి. ఎవ్వరు దీనికి అడ్డు రారు. ఎందుకంటే ఏ గ్రామంలో అది ఆదివాసీ గ్రామమైనా, అది దళిత వాడలైనా, ఏ గ్రామాలైనా రైతులు అన్ని పార్టీల్లో ఉంటారు. దయచేసి మనం దండోరా వేయించి రైతులు స్వచ్ఛందంగా ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా మేము కూడా మొత్తం తెల్లటి కలర్లనే పాంప్లెంట్ కొట్టించినాం. ఏ ఒక్క పార్టీకి సంబంధం లేకుండా ఇలా వైట్ కలర్లనే తెల్లటి కలర్ తోటే అన్ని లక్ష మరి ఇలా ప్రింట్ చేయడం జరిగింది. దయచేసి రైతులందరూ పార్టీలకు సంబంధం లేకుండా ఈ కార్యక్రమం మనం ఒకవేళ ఇది పెద్ద ఎత్తున జరిగితే తప్పకుండా అంచెలంచెలుగా ఇప్పుడు మరి మార్కెట్లో కొనుగోళ్ల విషయంలో కూడా వాళ్ళు కూడా మరి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఇంత పెద్ద కార్యక్రమంలో అందరం రైతులు స్వచ్ఛందంగా వచ్చి సామరస్యంతో శాంతియుతంగా ఎట్లయితే గాంధీజీ గారి నాయకత్వంలో దేశ స్వతంత్రం కొరకు ఎట్లయితే అప్పటి పోరాటాలు జరిగినాయో శాంతియుతంగా గాంధీ మహాత్ముడు అంటేనే మరి ఇలా మనం అందరం శాంతి అని అనుకుంటాం. అటువంటి కార్యక్రమాన్ని మన రైతుల కార్యక్రమం కూడా మనం అందరం కలిసి శాంతియుతంగానే అది ఆదిలాబాద్లో రిలయన్స్ పంప్ అంటే మరి అక్కడ మేమంతా ప్లేస్ సెలెక్షన్ చేసినాం. దాంట్లోనే అక్కడనే రైతులందరూ వచ్చి స్వచ్ఛందంగా ఆ రోజు మొత్తం దినమంతా రోడ్డు పైనే ఉందాం, అక్కడనే భోజనాలు ఏర్పాటు చేసుకుందాం. భోజనాలు ఉన్నా లేకున్నా ఒకరోజు ఉపవాసం అని చెప్పి ప్రకటించుకొని రైతులు పెద్ద మొత్తంలో రావాలని చెప్పి ఈ అందరి పార్టీలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాల తరపున నేను మీ అందరికీ రైతులందరికీ రెండు చేతులెత్తి మరి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని 21వ తారీఖు శుక్రవారం రోజున జయప్రదం చేయాలి రిలయన్స్ పెట్రోల్ పంపు దగ్గర.